Hi friends, AP constable aspirants అందరికీ గుడ్ న్యూస్ అండి. మనకు ఈ యొక్క కానిస్టేబుల్ సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్న మనకు విలేకరులతో మాట్లాడుతున్న హోంమంత్రి అనిత గారు, చిత్రంలో విశాఖ రేంజ్ డిఐజీ గోపీనాథ్ శెట్టి, శ్రీకాకుళం ఎస్పీ మహేశ్వర్ రెడ్డి. ఇక్కడ చూసినట్లయితే సంఖ్యలో దూసుకొస్తున్న ఆయన్ను భద్రంగా బెంగళూరుకు పంపాము. ఈ క్రమంలో కొంతమంది పోలీసులు గాయాలయ్యాయి. సరే, మెయిన్గా మనం మెయిన్ పాయింట్కి వచ్చేద్దాము. చూసినట్లయితే నాకు నెలలోగా కానిస్టేబుల్ రాత పరీక్షలు. ఇక్కడ స్పష్టంగా క్లియర్గా అర్థమవుతుంది. అభ్యర్థులు నెలలోగా కానిస్టేబుల్ రాత పరీక్షలు అంటే మనకు మేలో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. రాష్ట్రంలో కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి దేహదారుడి పరీక్ష అనంతరం వెంటనే ఫలితాలు ఇచ్చామని, తుది రాత పరీక్షలకు సంబంధించి కోర్టులో కేసులున్నాయని హోంమంత్రి అనిత గారు చెప్పడం జరిగింది. నెల రోజుల్లో వాటిని కూడా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. పెందుర్తిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా ట్రాఫిక్తోనే జేఈ విద్యార్థులు పరీక్ష రాయలేకపోయారనేది అవాస్తవమని అనడం జరిగింది. అంటే ఏదేమైనా మిత్రులారా, మనకైతే కరెక్ట్గా నెలలోగా, ఓకేనా, కరెక్ట్గా నెలలోగా 30 రోజుల్లో మనకు ఎగ్జామ్ జరగబోతుంది. అంటే మనం ఈ రోజు నుంచి చూసుకున్నా కూడా మనకు ఈ యొక్క మేలో జరిగే అవకాశాలు ఉన్నాయని మేడం గారు ఇంత స్పష్టంగా క్లియర్గా మనకు కనిపిస్తుంది. అంటే మే 1వ తేదీన ఈ యొక్క కానిస్టేబుల్పై నోటిఫికేషన్ పడిన హోంగార్డ్ కేసు అనేది ఫైనల్ అయ్యే అవకాశాలు 100% మనకు ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి మేలోని ఎగ్జాము నెల రోజుల నుంచి స్పష్టత అనేది మనకి ఇంత క్లియర్గా అనేది మనకు అప్డేట్ అయితే ఇంతకుముందు అయితే రాలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ క్లియర్గా చూడండి, రాష్ట్ర కానిస్టేబుల్ సంబంధించి పై పరీక్ష అనంతరం వెంటనే ఫలితాలు నిర్వహించిన నెల రోజులు పరీక్ష నిర్వహించిన చర్యలు తీసుకుంటామని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంకా అభ్యర్థులు ఆలస్యం చేయొద్దు, ఖచ్చితంగా మేలో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా స్పీడ్గా రివిజను, అదేవిధంగా బాగా రీడింగ్, రివిజన్ ప్రాక్టీస్ చేయండి మిత్రులారా. Okay friends, thank you, thank you so much.